నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రజా సమస్యల్ని ప్రభుత్వ సమస్యలుగా తీసుకుని పరిష్కరిస్తామని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ భరోసా ఇచ్చారు. పొన్నూరు రోడ్లోని క్యాంపు కార్యాలయంలో శుక్రవారం నజీర్ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి అర్జీలను స్వీకరించి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ప్రజా ఫిర్యాదులని తక్షణమే పరిష్కరించాలని సందర్భంగా అధికారులకు నజీర్ ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల సమస్యల్ని పరిష్కరిస్తూ ముందుకు సాగుతుందని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాష్ట్రంలో నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానాలను ఒక్కొక్కటిగా పూర్తిగా నెరవేర్చడమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు నిరంతరం కూడా కనుక్కునేటువంటి విధంగా, వాటికి ఎప్పటికప్పుడు పరిష్కరించేటువంటి విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా దర్బార్ పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే Guntur తూర్పు నియోజకవర్గంలో గత 6 నెలల నుండి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడమే కాకుండా ఏవైతే ప్రజా సమస్యలు వస్తాయో క్షేత్రస్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఇల్లు పెద్దదుందనో, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనో, లేకపోతే కారు కొన్నారనేటువంటి నెపంతో అనేక మంది వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు కూడా పెన్షన్లు ఎత్తేసినటువంటి పరిస్థితులు. ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రంలో రేషన్ కార్డులు ఎప్పుడు అవసరమైనా కూడా ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు ముఖ్యంగా పెన్షన్లు కూడా ఈరోజు మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పెద్ద ఎత్తున ప్రజల్లో ప్రతి ఒక్క సమస్య మీద కూడా ఈరోజు అనేక సమస్యల మీద ముఖ్యంగా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అలాగే అభివృద్ధి కార్యక్రమాల కోసం ఒక పక్కన అర్జీలు ఇవ్వడమే కాకుండా సంక్షేమ కార్యక్రమాల్లో మాకు భాగస్వాములు భాగస్వామ్యం చేయండి అని చెప్పి అనేక మంది పెన్షన్లు ఇవ్వడంతో పాటు అనేక విధాలుగా ఈరోజు ప్రజా సమస్యలు తీసుకొని వస్తూ ఉన్నారు. తప్పకుండా రాష్ట్రంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక మంచి ప్రభుత్వం ఈరోజు కొలువుదీరా ఉంది. తప్పకుండా ప్రజాక్షేత్రంలో Guntur తూర్పు నియోజకవర్గంలో కూడా మేము, మాతో పాటు కూటమి నాయకత్వం యావత్తు కూడా పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలో ఉంటాం. ప్రజా సమస్యలను కనుక్కుంటాం, వాటిని పరిష్కరించేటువంటి దిశగా అధికారులను అప్రమత్తం చేయడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా చేదోడు వాదోడుగా ఉంటూ వారి సమస్యలను మా సమస్యలుగా తీసుకొని పరిష్కరించేటువంటి దిశగా పయనిస్తామని చెప్పి తెలియజేస్తూ తప్పకుండా ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఈ ప్రాంత శాసనసభ్యుడిగా మా కార్యాలయంలో ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
AndhraPradesh building and other constructions union రాష్ట్ర 10వ మహాసభ జూలై 23, 24 తేదీలో Guntur నగరంలో జరగనుంది. ఈ మహాసభలకు సంబంధించిన పోస్టర్లను శుక్రవారం పాత Guntur లోని సిఐటియు కార్యాలయంలో యూనియన్ నాయకులు ఆవిష్కరించారు. ఇందులో భాగంగా యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహారావు, ఇతర సభ్యులు పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం తమ సమస్యలపై దృష్టి పెట్టాలని కోరారు. రాష్ట్ర మహాసభలను ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు.
AP building and other construction workers federation రాష్ట్ర 10వ మహాసభ జూలై 23, 24 తారీఖుల్లో Guntur నగరంలో నిర్వహించబోతా ఉన్నాం. గత మహాసభ 2022 నవంబర్ 10, 11 తారీఖుల్లో కృష్ణా జిల్లా గుడివాడలో నిర్వహించాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భవన నిర్మాణ కార్మికుల్లో జరిగినటువంటి మంచి ఏమిటి, చెడు ఏమిటి, ప్రభుత్వం అనుసరించిన విధానాల వల్ల భవన నిర్మాణ కార్మికులకి మనగుడిన ప్రయోజనం ఏమిటి, జరిగిన నష్టం ఏమిటి అనే అంశాలు రేపు రాబోయేటువంటి 10వ మహాసభలో చర్చించి భవన నిర్మాణ కార్మికుల ప్రయోజనాల కోసం ఎటువంటి కార్యాచరణ రూపొందించుకోవాలో మహాసభలో చర్చించబోతూ ఉన్నాం. అయితే ఈ కాలంలో ప్రధానంగా బిల్డింగ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డు నుంచి జరిగేటువంటి యాక్టివిటీ ఏదైతే ఉందో, ప్రమాదవశాత్తు భవన నిర్మాణ కార్మికుడు ఎవరైనా చనిపోతే వెల్ఫేర్ బోర్డు నుంచి ఇచ్చే నష్టపరిహారం కానివ్వండి, భవన నిర్మాణ కార్మికుడు కూతురుకో లేకపోతే భవన నిర్మాణ కార్మికురాలకో వివాహం జరిగినా, ప్రసవం వచ్చినా బిల్డింగ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డు నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఈ కాలంలో ఆగిపోయినాయి. గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మెమో 12, 14 ఇచ్చి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు నుంచి ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు జరపడానికి వీల్లేదనే పద్ధతిలో ఉత్తర్వులు ఇచ్చారు. దాని ఫలితంగా రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగిందని చెప్పని భవన నిర్మాణ కార్మికులు భావిస్తూ ఉన్నారు. దాని ప్రతిఫలమే మొన్న జరిగినటువంటి రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఆనాటికి అధికారంలో ఉన్నటువంటి Yscrcp పార్టీ ఘోరంగా ఓటమి పాలైంది. అప్పటి ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూటమిగా కూడబలుక్కుని జనానికి ప్రత్యేకంగా భవన నిర్మాణ కార్మికులకి కొన్ని ముఖ్యమైనటువంటి హామీలు, వాగ్దానాలు చేశారు. తెలుగుదేశం, జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో పేజీ నెంబర్ 5లో మూడో పేరాలో రాసిన మాట ఏమిటంటే, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరణ చేస్తాము, మమ్మల్ని గెలిపించండి అని చెప్పని తమ ఉమ్మడి మేనిఫెస్టోలో పొందుపరిచారు. సహజంగానే మేనిఫెస్టో అంటే తప్పనిసరిగా అమలు చేసేదని భావించాం.
రాబోయేటువంటి రోజుల్లో భవన నిర్మాణ కార్మికులకి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, గెలిస్తే బిల్డింగ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డు నుంచి సంక్షేమ పథకాలు వస్తాయని చెప్పని భావించాం. ఆ రకంగా భావించాం కాబట్టి ఈ రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ లేని పద్ధతిలో, గతంలో ఎన్నడూ లేని విధంగా 164 మంది ఎమ్మెల్యేలు జనసేన, తెలుగుదేశం, బీజేపీకి సంబంధించిన పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు. మేము అంటాం కాదు ఈ మాట. ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రభుత్వంలో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళని పోయి కలిసి బిల్డింగ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డుని ఎప్పటి నుంచి అమలు చేస్తారని చెప్పి మాట్లాడే సందర్భంలో సాక్షాత్తు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా భవన నిర్మాణ కార్మికులు అత్యధిక మంది మాకు ఓటేశారు కాబట్టి మేము ఇంత స్థాయిలో మేము గెలిచామని చెప్పని తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు మాట్లాడారు. మేమేమంటామంటే మేము ఓట్లు వేసాం, మీరు గెలిచారు, అయిపోయింది, మీ పని అయిపోయింది, మా పని ఎప్పుడు చేస్తారని అడుగుతా ఉన్నాం.
రేపు వచ్చే నెల 23, 24 తేదీల్లో జరిగే 10వ రాష్ట్ర మహాసభలో జరపాలి. Guntur జిల్లాలో బిల్డింగ్ వర్కర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. మరి మహాసభలకు Guntur జిల్లా ఆతిథ్యం ఇస్తుంది కనుక ఖచ్చితంగా దాతలందరూ కూడా దీన్ని సహకరించాలని చెప్పి కోరుతున్నాం. మరి భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు పునరుద్ధరణ కోసం రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు అనేక ఎన్నికల సభలలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తాం మేము వచ్చిన తర్వాత అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. తెలుగుదేశం ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాము. సంక్షేమ బోర్డుని ఈ రాష్ట్రంలో 30 లక్షల మంది ఉన్న భవన నిర్మాణ కార్మికులు జీవితాలు బాగు చేస్తామని చెప్పి నమ్మించి ఓట్లు వేసుకున్న తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలం పూర్తయినప్పటికీ ఈ రోజు వరకు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు మీద మాట్లాడలేని పరిస్థితి. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది, మంత్రులకి వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలో చర్చించండి, మాకు సంక్షేమ బోర్డు ప్రత్యేకించి మా డబ్బులున్నాయి, రాష్ట్ర గవర్నమెంట్కు నయా పైస ఖర్చు కాదు, శస్వరూపంగా వసూలైన భవన నిర్మాణ కార్మికులు వేల కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మికుల డబ్బుల్ని భవన నిర్మాణ కార్మికులు మాత్రం కుటుంబాలు మాత్రమే ఖర్చు పెట్టాలని చెప్పేసి సంక్షేమ బోర్డు చట్టం ఉంది, ఆ చట్టాన్ని అనుసరించాలి. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు భవన నిర్మాణ కార్మిక కుటుంబాలు ఖర్చు పెట్టవలసిన డబ్బులని రాష్ట్ర ప్రభుత్వాల అవసరాలకి దారి మళ్లించి వాడుకున్నాయి. మరి ఆ డబ్బుల్ని సంక్షేమ బోర్డు జమ చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు జమ చేసి వెంటనే అమలు చేయాలని చెప్పేసి సంక్షేమ పునరుద్ధరించాలని చెప్పేసి లేని పక్షంలో ఈ మహాసభ తర్వాత అనంతరం కార్యాచరణ రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ప్రారంభిస్తామని చెప్పేసి చెబుతున్నాం.
Guntur ప్రభుత్వ ఆసుపత్రిలో కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు ఆగిపోయాయన్న వార్తలని ఆసుపత్రి superintendent doctor SSV Ramana, gynaec HOD Aruna శుక్రవారం ఖండించారు. ఆపరేషన్లు యథావిధిగా జరుగుతున్నాయని క్లారిటీ ఇచ్చారు. అన్ని చికిత్సల వివరాలు రికార్డులో ఉన్నాయని స్పష్టం చేశారు. దుష్ప్రచారం అవాస్తవమని తేల్చి చెప్పారు. కేవలం ఆపరేషన్ థియేటర్ని మాత్రమే కోవిడ్ సర్జరీకి వినియోగించడం జరిగిందని అన్నారు.
మళ్ళీ కోవిడ్ వచ్చింది.
కోవిడ్ ప్రిపేర్డ్నెస్లో భాగంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ Guntur ని అంతా సమాయత్తం చేశాము. అయితే అనుకోకుండా మాకు ఇక్కడ ఒక నలుగురు ప్రెగ్నెంట్ లేడీస్ ఈ కోవిడ్తో వచ్చారు. వారికి ఆపరేషన్ చేయడంలో భాగంగా family planning theatre, family planning ward వాడుతూ ఉన్నాము. అయితే ఒక సోషల్ మీడియాలో ఫ్యామిలీ ప్లానింగ్ అంతా ఆపేశారు, ఆపరేషన్ అన్నీ ఆపేశారని, ఫ్యామిలీ ప్లానింగ్ వార్డు మూసేశారని వదంతుల రూపంలో వచ్చింది. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఈ ఖండనలో భాగంగా ఈ ఫ్యామిలీ ప్లానింగ్ డిపార్ట్మెంటు అలాగే గైనకాలజీ హెచ్ఓడి అయిన డాక్టర్ అరుణ ఇప్పుడు మన ముందుకు వచ్చారు. వారు ఈ 2 నెలలు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ ఆపలేదని, అలాగే కోవిడ్ టైంలో వచ్చిన కేసుల్ని family planning operation theatre, family planning ward వాడినా కూడా ఫ్యామిలీ ప్లానింగ్ వర్క్ ఆపకుండా గైనిక్ వార్డులో చేస్తున్నారని వారు చెప్పడానికి ముందుకు వచ్చారు. డాక్టర్ అరుణ్ గారు, మీ మాటలు చెప్పండి, మనం ఫ్యామిలీ ప్లానింగ్ ఏం చేశామనేది.
So good morning sir. So నేను గైనిక్ హెచ్ఓడి డాక్టర్ అరుణాన్ని మాట్లాడుతున్నానండి. మాకు ఫ్యామిలీ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో మాకు రెగ్యులర్గా కేసెస్ జరుగుతూ ఉన్నాయి. జనవరి, ఫిబ్రవరి, మార్చి ప్రతి నెల అండి. ప్రతి నెల 50 కేసుల వరకు చేస్తూ ఉన్నాం ప్రతి నెల. మార్చి, ఏప్రిల్లో కూడా కేసులు జరిగినాయి. ఏప్రిల్, మే కూడా లాస్ట్ 2 మంత్స్ నుంచి కేసులు చేయట్లేదన్న మాట వాస్తవం. ఇక్కడ రికార్డెడ్లో కూడా అన్నీ ఉన్నాయండి. తర్వాత మొన్న లాస్ట్ 2-3 డేస్ బ్యాక్ సడన్గా మనకి కోవిడ్ పాజిటివ్ కేసెస్ తెనాలి నుంచి రిఫర్ చేశారు. నిండు నెలల పేషెంట్ వచ్చింది, ఆమెకు సీజర్ చేశాము. సో ఆ చేయటం టైంలో దానికోసం మేము ఫ్యామిలీ ప్లానింగ్ థియేటర్ లో చేయాల్సి వచ్చింది. తర్వాత కేసులు పెరిగి నా ఒక ముగ్గురు నలుగురు పేషెంట్స్ కూడా ఫ్యామిలీ ప్లానింగ్ వార్డుని లో పేషెంట్లను పెట్టాల్సి వచ్చింది. అట్లని మేము ట్యూబెక్టమీలో ఆపలేదండి. మన ఫ్యామిలీ గైనిక్ వార్డుకి షిఫ్ట్ చేసుకొని గైనిక్ ఓటీలో ఫ్యామిలీ ప్లానింగ్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాం రెగ్యులర్గా.
Guntur ప్రభుత్వ ఆసుపత్రిలో శుక్రవారం మీకోసం మేము కార్యక్రమం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి రోగులు వారి సహాయకులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కొంతమంది మద్యం సేవించి వచ్చి ఆసుపత్రి వాతావరణానికి భంగం కలిగిస్తున్నారని, వారంలో ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉందని చెప్పారు. కోవిడ్ నియంత్రణ కోసం ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా జాగ్రత్తలు పాటించాలని చెప్పారు. కోవిడ్ అనుమానాలు ఉంటే వైద్యుల ద్వారా నివృత్తి చేసుకోవాలని సూచించారు.
ఆయన కోవిడ్ గురించి నిష్ణాతుడు. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ మీకు ఇక్కడ ఏమొచ్చినా మీ ప్రాణాలు, మా ప్రాణాలు అడ్డం వేసి రక్షించడానికి మేము అందరం ఉన్నాము. ఇది ఎవరు పట్టించుకోకుండా, ఇది ఎవరు గమనించుకోకుండా పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు ఇక్కడ. అలాంటి పిచ్చి పనులు చేయొద్దు, తాగి ఇక్కడికి రావద్దు, ఈ ఆసుపత్రిలో సిగరెట్లు తాగొద్దు, ఈ ఆసుపత్రిని పరిశుభ్రంగా ఉంచండి. డాక్టర్లు రౌండ్స్లో ఉన్నప్పుడు వారి ప్రశాంతత భంగం కలిగించొద్దు. హాయిగా బయట వచ్చి నుంచోండి. మిమ్మల్ని అవసరమైతే పిలిచి మాట్లాడతాము. మీ అమ్మో, మీ నాన్నో, మీ చెల్లో, మీ తల్లో మా దగ్గరకు వస్తే వాళ్ళు మీ రిలేషన్ మాకు అవుతారు. అంటే మీ తల్లి మా తల్లి అవుతుంది, మీ చెల్లి మా చెల్లి అవుతుంది. మీరు అక్కడ ఉండక్కర్లేదు, మీరు అభద్రతా భావంతో ఇక్కడ ఉండొద్దు. దయచేసి అర్థం చేసుకోండి. మీకోసం మేము అనే ఈ కార్యక్రమము ఇలాంటి మీ మనసులో ఉన్న అభద్రతా భావాన్ని, అపనమ్మకాల్ని పారద్రోలటానికి, మీ మూఢనమ్మకాలను పారద్రోలటానికి ఇక్కడ ఉన్నాం మేము. అంత చదువుకున్న గొప్ప డాక్టర్లు ఇక్కడ అందరూ బాగా చదువుకున్న డాక్టర్లు. ఇది మెడికల్ కాలేజీకి అటాచ్ అయిన హాస్పిటల్. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు పర్యవేక్షణలో ఉంటారు. ఈ డాక్టర్ ఉంటే ఈయన పైన ఇంకోళ్ళు ఉంటారు, ఈయన పైన ఇంకోళ్ళు ఉంటారు. ప్రతి చోట పర్యవేక్షణ జరుగుతుంది. ఎవరు తప్పు చేయడానికి ఛాన్సే ఉండదు. అందుకని మీరే తప్పు చేయడానికి సాహసిస్తారేమో, ఏ డాక్టరు ఏ నర్సు తప్పు చేయడానికి సాహసించరు. అంత విజిలెన్స్ ఉంటుంది. ప్రతి చోట వీడియో కెమెరాలను గుర్తుపెట్టుకోండి. నిన్న లేడీ అట్లా చేసినప్పుడు టోటల్గా వీడియోలో వెళ్ళిపోయినాయి, పోలీసులకు అన్ని ఇచ్చేసాము. మీరు ఏమైనా అనుకుంటున్నారేమో, ఇక్కడ ఏం చేసినా సరే 2 నిమిషాలు రికార్డ్ అయిపోతుంది. కాబట్టి ఆ ధైర్యం కూడా మీకు సడలిపోయేలాగా ఉంటుంది ఇక్కడ పరిస్థితి. మీరు అయితే మాత్రం తప్పుడు పనులు ఇక్కడ చేయొద్దు. ఇది మంచి ఆసుపత్రి. ఇది ఎందుకు నొక్కి వక్కానిస్తున్నానంటే, ఇక్కడ మేము ఎంత బాగా పనిచేస్తున్నా కూడా కొంతమంది ఈ తాగొచ్చో సోదోళ్ళు ఉండి వాళ్ళు చెడగొడుతున్నారు ఈ హాస్పిటల్ వాతావరణాన్ని. ఎప్పుడైనా అంటే వారానికి కనీసం 2 సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి మనసు బాధ వేసి చెప్తున్నాను. ఇవి దయచేసి అర్థం చేసుకోండి. మీరందరూ చక్కగా మీకోసం పెట్టిన ఆసుపత్రి ఇది. ఎవ్వరికి ఏ అపోహలు ఉన్నా కూడా మీ ఊళ్ళలో కూడా చెప్పండి, వాళ్ళ రోజున ఈ ఆసుపత్రి అద్భుతంగా ఉంది, గవర్నమెంట్ అన్నీ ఇక్కడ కోట్ల రూపాయలు వెచ్చించి ఇక్కడ ప్రతి సౌకర్యం మీకోసం తెస్తుంది అనే ఒక భావనతో ఉండండి. ఈ 2 ముక్కలు చెప్పి మళ్ళీ నేను ముగించి, ఇవాళ రోజున డాక్టర్ అనిల్ మీ ముందుకు వచ్చాడు. ఈయన ఏం చేస్తారంటే, మీకు ఇప్పుడు కోవిడ్ సమయం నడుస్తుంది. ఈ ఆసుపత్రి కిందటిసారి వచ్చిన 2020లో వచ్చిన కోవిడ్ ప్రైవేట్ హాస్పిటల్ లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కాపాడలేని ప్రాణాలను ఈ ఆసుపత్రి, నాకు తెలిసి 4-5 డాక్టర్లు, గొప్ప గొప్ప డాక్టర్లు చనిపోయారు ఇదే హాస్పిటల్లో. వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి ఈ ఆసుపత్రిలో వాళ్ళని రక్షించారు. ఇవన్నీ మీరు గమనించాలి. అలాంటి గొప్ప ఆసుపత్రి ఇది. మళ్ళీ కోవిడ్ వచ్చింది. కోవిడ్ మహమ్మారిని మనం మరీ ఎదుర్కోవాలంటే మీ సహకారం కూడా కావాలి. గుంపులు గుంపులుగా ఉండొద్దు. ఇక్కడ మీకు మాస్క్ ఇస్తాము. ఈ మాస్క్ పెట్టుకోండి అమ్మాయి, మాస్క్ అందరికి చివరిలో ఇచ్చేసేయండి. మీరు అందరూ మాస్కులు పెట్టుకొని ఉండండి, దూర దూరంగా ఉండండి, చేతులు శుభ్రంగా కడుక్కోండి, ఏవి పడితే అవి టచ్ చేయొద్దు, పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోండి, మీ చిన్న పిల్లల్ని కాపాడుకోండి, మీ పెద్దవాళ్ళని కాపాడుకోండి, బీపీలు షుగర్లు ఉండి 60 ఏళ్ళు దాటే వాళ్ళని కాపాడుకోండి. మీకు దగ్గు జలుబు ఉంటే వాళ్ళ నుంచి దూరంగా ఉండండి. దగ్గు జలుబు ఉన్న వాళ్ళు ఇక్కడ ఎక్కడ తిరగొద్దు, ఇంట్లో పోయి కూర్చోండి. మీకు డౌట్ ఉంటే ఇక్కడ డాక్టర్లు ఉంటారు, ఓపీకి వెళ్తే మిమ్మల్ని చూస్తారు, మీకు కావాలంటే మందులు ఇస్తారు, మీకు కావాలంటే టెస్టులు చేస్తారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.